హాయ్, అందరికీ నమస్కారం. గుమ్మడికాయ రా ఫుడ్ రైతా ఎలా చేయాలో చూద్దామా? ముందుగా బూడిద గుమ్మడికాయను శుభ్రం చేసుకొని చక్కగా కడిగి తురుముకొని పెట్టుకోవాలి. అలాగే అటుకులు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగి నీట్గా గట్టిగా పిండాలి. కొద్దిగా కొబ్బరి, తురిమిన కొబ్బరి పొడి తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఎలా కలపాలో చూద్దాం. గుమ్మడికాయ తురుముకున్న తర్వాత అందులో వాటర్ ఉంటుంది, అదేం వంచాల్సిన పని లేదండి, అలాగే ఉంచాలి. మనం నానబెట్టుకొని శుభ్రం చేసిన అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకులను ఈ గుమ్మడికాయ తురుములో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇలా చక్కగా తురుముకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి కొద్దిగా ఉప్పు, మనం ఎంత గుమ్మడికాయ తీసుకుంటున్నామో దానికి తగినంతగా లైట్గా ఉప్పు వేసుకోవాలి. అలాగే గట్టి పెరుగు తీసుకొని వేసుకోవాలి. అన్నీ బాగా నీట్గా కలపాలి. పెరుగు గట్టిగా ఉంటే బాగుంటుంది. పెరుగు దానికి తగినంతగా వేసుకొని బాగా కలపాలి. టేస్ట్ కొరకు కొద్దిగా నెయ్యి వేసి తిరగవాత వేయాలి. ఆ నెయ్యి తిరగవాతలో మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి తిరగవాత వేసుకోవాలి. ఈ తిరగవాతను కూడా గుమ్మడికాయ పెరుగు రైతాలో కలపాలి. గుమ్మడికాయ రైతా చాలా మంచిది, చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది.